అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం జరిగింది. ఒక రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యి ఒక ఎమ్మెల్యే, ఒక వ్యక్తి ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో జగన్ అని మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి అందరూ ఆలోచించాలి. ఎవరు ఏ పార్టీలో ఉన్నా కొన్ని పదవులను నిర్వహించిన వారికి ఒక గౌరవం అనేది ఇవ్వాలి. మేము ఎప్పుడు మాట్లాడినా కూడా మేము ఓన్లీ ప్రభుత్వంలో జరుగుతున్న వైఫల్యాల గురించి మాట్లాడతాం, కానీ వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు వారికి ఇచ్చే గౌరవాన్ని ఇస్తూ మాట్లాడుతూ ఉంటాం. అది ఒక ప్రజాప్రతినిధిగా బాధ్యత. మనం ఏం మాట్లాడతామో సమాజం కూడా అదే వచనంతో సంభాషించడమే కాకుండా రాయలసీమ బిడ్డ కాదు, రాయలసీమకు క్యాన్సర్ గడ్డ అనడము అసలు ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు, మరి ఆ విధానాన్ని మరి సభ్య సమాజం ఎలా గౌరవిస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక రాయలసీమ బిడ్డగా, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేతగా రాష్ట్రాన్ని మొత్తానికి కూడా ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ ఏ విధంగా ఎక్కడ మంచి కార్య